నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ వంకాయ టమాటా కర్రీ అండి. నార్మల్ వంకాయ టమాటా కర్రీ కాదు ఇది. వాటరే లేకుండా ఈ వంకాయ టమాటా కర్రీ చేసుకుందాం. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అత్తయ్య గారు. మామయ్య గారికి ఇలా చేసి పెట్టండి అత్తయ్య గారు, తిన్న తర్వాత సూపర్ ఉందనాల్సిందే. మీరు రెగ్యులర్గా చేసే వంకాయ టమాటా కర్రీ బోర్ కొట్టుంటే నేను చెప్పినట్టు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోవాల్సిందే. తిన్న మామగారు అత్తగారి కోసం ఆస్తి రాసేవాల్సిందే. మా అల్లుడేంటి ఇంత మాట అనేశాడు అనుకోవద్దు. మామయ్య గారితో ఆ మాత్రం చతురు ఆడకపోతే బాగోదు కదా. చతుర్లు పక్కన పెట్టి వంకాయ టమాటా కర్రీ చేసేద్దామా అత్తగారు? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు, ఎండుమిర్చి వేసుకుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తాలింపుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు తాలింపుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపుని మరొకసారి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ టమాటా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుందాం. యాడ్ చేసినటువంటి పసుపు, సాల్ట్ టమాటాలో బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసే టైంలో మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి. టమాటాని 50% వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్లో వాటర్ యాడ్ చేసి సాల్ట్ వేసుకోండి. వంకాయల్లో సాల్ట్ యాడ్ చేసి ఉంచడం వల్ల వంకాయలు నలుపు రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో వంకాయల్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వంకాయలు యాడ్ చేసే టైంలో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు. మా అల్లుడికి బుర్ర లేదా ఏంది, వాటర్ యాడ్ చేయొద్దు అంటున్నాడు అనుకుంటున్నారుగా అత్తయ్య గారు. టమాటాలోంచి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి వంకాయలు మగ్గడానికి టమాటాలోంచి వచ్చే వాటర్ సరిపోతుందండి. మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. వంకాయలు కుక్ అయిన తర్వాత మూత తీసి వంకాయల్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసే టైంలో మధ్య మధ్యలో కలుపుకోండి, అడుగు పట్టకుండా చూసుకోండి. వంకాయ బాగా కుక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ కారం, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం టమాటాలు మగ్గే టైంలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. వంకాయల్లో వేసిన కారం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి అత్తయ్య గారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అత్తయ్య గారు.
మామయ్య గారు తిన్న తర్వాత ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అత్తయ్య గారు. రెగ్యులర్గా యూట్యూబ్లో వచ్చే మన వీడియోని మిస్ అవ్వకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి అత్తయ్య గారు. మన వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇవాళకి ఉంటా మరి.